ఓం శాంతి. మురళీ తేదీ 27 సెప్టెంబర్ 2024. ఈరోజు బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్మృతి చేసే కృషిని మీరందరూ చేయాలి. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేసినట్లయితే నేను మిమ్మల్ని అన్ని పాపాల నుండి విముక్తులుగా చేస్తాను. ప్రశ్న: సర్వులకు సద్గతినిచ్చే స్థానము ఏమిటి? ఆ స్థానము యొక్క మహత్వం గురించి మొత్తం ప్రపంచమంతటికీ తెలుస్తుంది. జవాబు: ఆబు భూమి సర్వులకు సద్గతినిచ్చే స్థానము. మీరు బ్రహ్మకుమారిస్ అనే పేరు ఎదురుగా బ్రాకెట్లో ఇది సర్వోత్తమ తీర్థస్థానము అని వ్రాయవచ్చు. మొత్తం ప్రపంచమంతటి యొక్క సద్గతి ఇక్కడ నుండే జరగనున్నది. సర్వుల సద్గతి దాత అయిన తండ్రి మరియు ఆదం అనగా బ్రహ్మ ఇక్కడ కూర్చుని అందరికీ సద్గతిని ఇస్తారు. ఆదం అనగా ఆద్మి అనగా మనిషి. వారు దేవత కాదు. వారిని భగవంతుడు అని కూడా అనలేరు. ఓం శాంతి, డబల్ ఓం శాంతి. ఎందుకంటే ఒకటేమో తండ్రిది, ఇంకొకటి దాదాది. ఇరువురి ఆత్మలు ఉన్నాయి కదా. వారు పరమాత్మ, వీరు ఆత్మ. వారు కూడా మనం పరంధామ నివాసులము అని లక్ష్యాన్ని తెలియజేస్తారు. ఇద్దరూ ఇలా చెప్తారు. తండ్రి కూడా ఓం శాంతి అని అంటారు. అలాగే వీరు కూడా అనగా బ్రహ్మా బాబా కూడా ఓం శాంతి అని అంటారు. పిల్లలు కూడా ఓం శాంతి అని అంటారు. అనగా ఆత్మలమైన మేము శాంతిధామ నివాసులము. ఇక్కడ వేరువేరుగా కూర్చోవాలి. ఒకరి శరీరాంగము మరొకరికి తగలకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి స్థితికి మరియు యోగానికి రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. కొంతమంది చాలా బాగా స్మృతి చేస్తారు, కొంతమంది ఏ మాత్రము స్మృతి చెయ్యరు. కాబట్టి ఎవరైతే ఏ మాత్రము స్మృతి చెయ్యరో వారు పాపాత్ములు, తమో ప్రధానులు. మరియు ఎవరైతే స్మృతి చేస్తారో వారు పుణ్యాత్మలు, సతో ప్రధానులు. ఎంతో తేడా ఉంది కదా.
ఇంట్లో కలిసే ఉంటున్నా కానీ తేడా అయితే ఉంటుంది కదా. అందుకే భాగవతంలో ఆసురీ పేర్లు ఉన్నాయి. అది ఈ సమయం యొక్క విషయమే. తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తారు. ఇది ఈశ్వరీయ చరిత్ర. దీనినే భక్తి మార్గంలో గానం చేస్తారు. సత్యుగంలో ఏది గుర్తుండదు, అన్నీ మర్చిపోతారు. తండ్రి ఇప్పుడే శిక్షణను ఇస్తారు. సత్యుగంలో వీటిని పూర్తిగా మర్చిపోతారు. మళ్ళీ ద్వాపర యుగంలో శాస్త్రాలు మొదలైన వాటిని తయారు చేస్తారు మరియు రాజయోగాన్ని నేర్పించేందుకు ప్రయత్నిస్తారు. కానీ రాజయోగాన్ని అయితే నేర్పించలేరు. దానిని తండ్రి ఎప్పుడైతే సమ్ముఖముగా వస్తారో అప్పుడే నేర్పిస్తారు. తండ్రి ఏ విధముగా రాజయోగాన్ని నేర్పిస్తారు అనేది మీకు తెలుసు. మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత వచ్చి మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు అని ఇలాగే చెప్తారు. ఈ విధంగా మనుష్యులు మనుష్యులను ఎప్పుడూ అనలేరు. అలాగే దేవతలు దేవతలను కూడా అనలేరు. ఇలా ఆత్మిక తండ్రే ఆత్మిక పిల్లలతో అంటారు. ఒకసారి పాత్రను అభినయించిన తర్వాత మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత పాత్రను అభినయిస్తారు. ఎందుకంటే మీరు మళ్ళీ మెట్లు దిగుతారు కదా. మీ బుద్ధిలో ఇప్పుడు ఆది మధ్యాంతాల రహస్యము ఉంది. అది శాంతిధామము లేక పరంధామము అని మీకు తెలుసు. రకరకాల ధర్మాలకు చెందిన ఆత్మలమైన మనమందరము నెంబర్ వారుగా అక్కడ నిరాకారి లోకములో ఉంటాము. ఆకాశంలో నక్షత్రాలు ఎలా నిలిచి ఉన్నాయో చూస్తారు కదా. ఆధారమేమీ కనిపించదు. ఆ పైన ఇంకే వస్తువు లేదు. బ్రహ్మతత్వము ఉంది. ఇక్కడ మీరు భూమిపై నిలబడి ఉన్నారు. ఇది కర్మక్షేత్రము. ఇక్కడకు వచ్చి శరీరం తీసుకుని కర్మలు చేస్తారు. తండ్రి అర్థం చేయించారు, మీరు ఎప్పుడైతే నా నుండి వారసత్వాన్ని పొందుతారో అప్పుడు 21 జన్మలు మీ కర్మలు అకర్మలుగా అయిపోతాయి. ఎందుకంటే అక్కడ రావణ రాజ్యమే ఉండద్దు. అది ఈశ్వరీయ రాజ్యము. దానిని ఇప్పుడు ఈశ్వరుడు స్థాపన చేస్తున్నారు.
శివబాబాను స్మృతి చేసినట్లయితే స్వర్గాధిపతులుగా అవుతారు అని పిల్లలకు అర్థం చేయిస్తూ ఉంటారు బాబా. స్వర్గాన్ని శివబాబా స్థాపించారు కదా. కావున శివబాబాను మరియు సుఖధామాన్ని స్మృతి చేయండి. మొట్టమొదట శాంతి ధామాన్ని స్మృతి చేయండి. దాని ద్వారా చక్రం కూడా గుర్తుకు వస్తుంది. పిల్లలు మర్చిపోతారు, అందుకే గడియ గడియ గుర్తు చేయించవలసి వస్తుంది. ఓ మధురాతి మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావించండి, తండ్రిని స్మృతి చేయండి. దానితో మీ పాపాలు భస్మమైపోతాయి. నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, మీరు స్మృతి చేసినట్లయితే మిమ్మల్ని పాపాల నుండి ముక్తులుగా చేస్తాను. తండ్రే పతిత పావనుడు, సర్వశక్తివంతుడు, అథారిటీ. వారిని వరల్డ్ ఆల్మైటీ అథారిటీ అని అంటారు. వారికి మొత్తం సృష్టి యొక్క ఆది మధ్యాంతాల గురించి తెలుసు. వారికి వేద శాస్త్రాలు మొదలైన వాటన్నింటి గురించి తెలుసు. అందుకే వారు చెప్తున్నారు, వాటిలో సారమేమీ లేదు, గీతలో కూడా సారమేమీ లేదు అని. అదే సర్వశాస్త్రమయి శిరోమణి, అన్నింటికీ తల్లి తండ్రి వంటిది. మిగిలినవన్నీ దాని యొక్క పిల్లలు. ఏ విధంగా మొట్టమొదట ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు, మిగిలిన వారంతా వారి పిల్లలు, అది అంతే. ప్రజాపిత బ్రహ్మను ఆదం అని అంటారు. ఆదం అనగా ఆద్మి అంటే మనిషి అని అర్థం. వారు మనిషి కదా, కావున వారిని దేవత అని అనరు. యాడంను ఆదం అని అంటారు. భక్తులైతే బ్రహ్మ యాడంను దేవత అని అనేస్తారు. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఏమని అంటే, ఏడం అనగా మనిషి, అతను దేవత కాదు, భగవంతుడు కాదు. లక్ష్మీనారాయణులు దేవతలు. దేవీ దేవతా ధర్మము స్వర్గంలో ఉంది. అది కొత్త ప్రపంచం కదా, అది ప్రపంచ అద్భుతము. మిగిలినవన్నీ అయితే మాయా అద్భుతాలే. ద్వాపరము తర్వాత మాయా అద్భుతాలు ఉంటాయి. ఈశ్వరీయ అద్భుతము హెవెన్, స్వర్గము. దానిని తండ్రే స్థాపన చేస్తారు. ఇప్పుడు స్థాపన జరుగుతోంది. ఈ దిల్వాడ మందిరం ఏదైతే ఉందో దీని విలువల గురించి ఎవరికీ తెలియదు. మనుష్యులు యాత్రలు చేయడానికి వెళ్తారు. అన్నిటికన్నా మంచి తీర్థస్థానము ఇదే.
మీరు బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము, ఆబు పర్వతము అని వ్రాస్తారు కదా, అలాగే బ్రాకెట్లో సర్వోత్తమ తీర్థస్థానము అని కూడా వ్రాయాలి. ఎందుకంటే సర్వుల సద్గతి ఇక్కడి నుండే జరుగుతుంది అని మీకు తెలుసు. ఇది ఎవరికీ తెలియదు. ఎలా అయితే గీత సర్వశాస్త్రమయి శిరోమణియో, అలాగే సర్వ తీర్థాలలో కల్లా శ్రేష్టమైన తీర్థము ఆబు. మనుష్యులు ఇది చదివితే అటువైపుకు వారి ధ్యాస వెళుతుంది. మొత్తం ప్రపంచంలోని తీర్థాలలో కల్లా ఇది అన్నింటికన్నా పెద్ద తీర్థము. ఇక్కడ తండ్రి కూర్చుని సర్వుల సద్గతిని చేస్తారు. తీర్థాలైతే ఎన్నో తయారయ్యాయి, తీర్థస్థానాలైతే ఎన్నో తయారయ్యాయి. గాంధీ గారి సమాధిని కూడా తీర్థంగా భావిస్తారు. అందరూ అక్కడికి వెళ్ళి పుష్పాలు మొదలైనవి అర్పిస్తారు. వారికి ఏమీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు కాబట్టి మీకు ఇక్కడ కూర్చునే మేము స్వర్గాన్ని స్థాపన చేస్తున్నాము అని మీ హృదయంలో ఎంతో సంతోషము కలుగుతూ ఉండాలి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేయండి. చదువు కూడా చాలా సహజమైనది, ఇందులో ఏ ఖర్చు లేదు. మీ మమ్మకు ఒక పైసైనా ఖర్చు అయ్యిందా? నయా పైసా కూడా ఖర్చు లేకుండా చదువుకుని ఎంత చురుకైన వారిగా నెంబర్ 1గా అయిపోయారు మమ్మ. రాజయోగినిగా అయ్యారు కదా. మమ్మ లాంటి వారు ఇంకెవ్వరూ వెలువడలేదు. చూడండి, తండ్రి కూర్చుని ఆత్మల్ని చదివిస్తారు. ఆత్మలకే రాజ్యం లభిస్తుంది. ఆత్మయే రాజ్యాన్ని పోగొట్టుకుంది. ఇంత చిన్న ఆత్మ ఎంత పని చేస్తుంది? అన్నిటికన్నా చెడ్డ పని వికారాలలోకి వెళ్ళటం. ఆత్మ 84 జన్మల పాత్రను అభినయిస్తుంది. చిన్న ఆత్మలో ఎంతటి శక్తి ఉంది? మొత్తం విశ్వంపై రాజ్యం చేస్తుంది. ఈ దేవతల ఆత్మలో ఎంతటి శక్తి ఉంది? ప్రతి ఒక్క ధర్మములోనూ వారి వారి శక్తి ఉంటుంది కదా. క్రిస్టియన్ ధర్మములో ఎంతటి శక్తి ఉంది? ఆత్మలో శక్తి ఉంది, అది శరీరము ద్వారా కర్మ చేస్తుంది. ఆత్మయే ఇక్కడకు వచ్చి ఈ కర్మక్షేత్రములో కర్మ చేస్తుంది. అక్కడ చెడు కర్తవ్యం ఏమీ జరగదు. ఎప్పుడైతే రావణ రాజ్యం ఉంటుందో అప్పుడే ఆత్మ వికారి మార్గంలోకి వెళుతుంది.
మనుష్యులైతే వికారాలు సదా ఉన్నాయి కదా అని అంటారు. మీరు అర్థం చేయించవచ్చు అప్పుడు. అక్కడ అసలు రావణ రాజ్యమే ఉండదు అన్నప్పుడు మరి వికారాలు ఎలా ఉంటాయి? అక్కడ ఉన్నది యోగ బలము. భారతదేశం యొక్క రాజయోగము ప్రసిద్ధమైనది. చాలామంది నేర్చుకోవాలి అనుకుంటారు, కానీ మీరు నేర్పించినప్పుడే నేర్చుకోగలుగుతారు. ఇంకెవ్వరూ దానిని నేర్పించలేరు. మహర్షి ఉండేవారు. అతను యోగాన్ని నేర్పించేందుకు ఎంతగా కష్టపడేవారు. కానీ ఈ హఠయోగి రాజయోగాన్ని ఎలా నేర్పించగలరు అన్న విషయము ప్రపంచానికి తెలియదు. ఈ హఠయోగి రాజయోగాన్ని ఎలా నేర్పించగలరు అనే విషయం ప్రపంచానికి తెలియదు. చిన్మయానంద వద్దకు ఎంతమంది వెళతారు? నిజంగా భారతదేశం యొక్క ప్రాచీన రాజయోగాన్ని బీకేలు తప్ప ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు అని అతను ఒక్కసారి అంటే కనుక ఇక చాలు. కానీ ప్రస్తుతం ఆ శబ్దం వ్యాపించటం అనేది నియమములో లేదు. బాబా అంటున్నారు, చిన్మయానంద వద్దకు ఎంతమంది వెళతారు? నిజంగా భారతదేశం యొక్క ప్రాచీన రాజయోగాన్ని బీకేలు తప్ప ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు అని అతను ఒక్కసారి అంటే ఇక చాలు. కానీ ప్రస్తుతం ఆ శబ్దం వ్యాపించటం అనేది నియమంలో లేదు. అందరూ అర్థం చేసుకోరు. ఎంతో కష్టం ఉంటుంది. మహిమ కూడా చివరిలో వెలువడుతుంది. ఓహో ప్రభు, ఓహో శివబాబా, మీ లీల అద్భుతము అని చివరిలో అంటారు కదా. మీరు తప్ప ఇంకెవ్వరూ తండ్రిని సుప్రీం తండ్రిగా, సుప్రీం టీచరుగా, సుప్రీం సద్గురువుగా భావించరని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. నడుస్తూ నడుస్తూ మాయ హైరాణ పరచడంతో పూర్తిగా బుద్ధిహీనులుగా అయిపోయేవారు ఇక్కడ కూడా ఎంతోమంది ఉన్నారు. ఇది చాలా పెద్ద గమ్యము. ఇది యుద్ధ మైదానము. ఇందులో మాయ ఎన్నో విఘ్నాలను కలిగిస్తుంది. వారైతే వినాశనం కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. మీరు ఇక్కడ పంచవికారాలను జయించేందుకు పురుషార్థం చేస్తున్నారు. మీరు విజయం కోసము, వారు వినాశనం కోసం పురుషార్థం చేస్తున్నారు. మీరు విజయం కోసం పురుషార్థం చేస్తున్నారు, వారు వినాశనం కోసం పురుషార్థం చేస్తున్నారు.
రెండు పనులు కలిసే జరుగుతాయి కదా. ఇప్పుడు ఇంకా సమయం ఉంది. మన రాజ్యస్థాపన ఇంకా జరగలేదు కదా. రాజులు, ప్రజలు ఇప్పుడు అందరూ తయారవ్వనున్నారు. మీరు అర్ధకల్పం కొరకు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. ఇకపోతే మోక్షమైతే ఎవరికీ లభించదు. ఫలానా వారు మోక్షాన్ని పొందారు అని వారు అంటారు. కానీ మరణించిన తర్వాత వారు ఎక్కడికి వెళ్ళారు అనేది వారికి ఏమైనా తెలుసా? ఏదో అలా ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. ఎవరైతే శరీరాన్ని వదులుతారో వారు మళ్ళీ ఇంకొక శరీరాన్ని తప్పకుండా తీసుకుంటారని మీకు తెలుసు. మోక్షాన్ని పొందలేరు. నీటి బుడగ నీటిలో లీనమైపోతుంది అని కాదు. తండ్రి అంటారు, ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గం యొక్క సామాగ్రి. తండ్రి అంటారు, ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గపు సామాగ్రి. పిల్లలైన మీరు సమ్ముఖముగా వింటారు, వేడి వేడి హల్వా తింటారు. అందరికన్నా ఎక్కువ వేడి హల్వాను ఎవరు తింటారు? బ్రహ్మా బాబా. వీరైతే పూర్తిగా వారికి పక్కనే కూర్చుని ఉన్నారు. వెంటనే వింటారు మరియు ధారణ చేస్తారు. వీరే మళ్ళీ ఉన్నత పదవిని పొందుతారు. సూక్ష్మవతనంలో వైకుంఠములో ఇతని సాక్షాత్కారాన్నే పొందుతారు. ఇక్కడ కూడా ఈ కనులతో వీరినే చూస్తారు. తండ్రి అయితే అందరినీ చదివిస్తారు. ఇక మిగిలింది స్మృతి యొక్క పురుషార్థము. ఏ విధంగా స్మృతిలో ఉండటం మీకు కష్టం అనిపిస్తుందో అలాగే ఇతనికి కూడా అనిపిస్తుంది. ఇందులో కృప చూపించే విషయం ఏమీ లేదు. తండ్రి అంటారు, నేను అద్దెకు తీసుకున్నాను, దాని లెక్క చూసి ఇచ్చేస్తాను. ఇకపోతే స్మృతి యొక్క పురుషార్థమునైతే ఇతను కూడా అంటే బ్రహ్మాబాబా కూడా చేయవలసి ఉంటుంది. నా పక్కన కూర్చున్నారని కూడా భావిస్తాను. తండ్రిని నేను స్మృతి చేస్తాను, అయినా మళ్ళీ మర్చిపోతాను. అందరికంటే ఎక్కువ కృషి వీరే చేయవలసి ఉంటుంది. యుద్ధ మైదానంలో మహారథులు, పహిల్వానులు ఎవరైతే ఉంటారో, ఉదాహరణకు హనుమంతుడు ఉన్నారు కదా, అతడినే మాయ పరీక్షించింది. ఎందుకంటే అతను మహావీర్. ఎంత ఎక్కువ పహిల్వాన్లుగా ఉంటారో అంత ఎక్కువ మాయ పరీక్ష తీసుకుంటుంది.
తుఫాన్లు ఎక్కువ వస్తాయి. బాబా మాకు ఇలా ఇలా అవుతోంది అని పిల్లలు వ్రాస్తారు. అప్పుడు బాబా అంటారు, ఇవన్నీ తప్పకుండా జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి అని తండ్రి రోజు అర్థం చేయిస్తూ ఉంటారు. బాబా మాయ ఎన్నో తుఫాన్లు తీసుకొస్తోంది అని వ్రాస్తారు. కొంతమంది దేహాభిమానులుగా ఉంటే వారు తండ్రికి తెలియచేయరు. మీరిప్పుడు చాలా తెలివైన వారుగా అవుతారు. ఆత్మ పవిత్రముగా అవ్వడంతో ఇక శరీరము కూడా పవిత్రమైనది లభిస్తుంది. ఆత్మ పవిత్రముగా అవ్వడంతో ఇంకా శరీరం కూడా పవిత్రమైనది లభిస్తుంది. ఆత్మ ఎంత చమత్కారిగా అవుతుంది. ముందైతే పేదవారే తీసుకుంటారు. తండ్రి కూడా పేదల పాలిటే పెన్నిది అని మహిమ చేయబడతారు. ఇకపోతే మిగిలిన వారు ఆలస్యంగా వస్తారు. ఎప్పటి వరకైతే సోదరి సోదరులుగా అవ్వరు అప్పటి వరకు పరస్పరం సోదరులుగా ఎలా అవ్వగలరు అని మీరు భావిస్తారు. ఎప్పటి వరకైతే సోదరి సోదరులుగా అవ్వరు అప్పటి వరకు పరస్పరం సోదరులుగా ఎలా అవ్వగలరు అని మీరు భావిస్తారు. ప్రజాపిత బ్రహ్మ సంతానం కాబట్టి సోదరి సోదరులు అవుతారు కదా. తండ్రి మళ్ళీ పరస్పరం సోదరులుగా భావించండి అని అర్థం చేయిస్తారు. ఇది చివరి సమయంలోని సంబంధము. మళ్ళీ పైకి వెళ్ళి సోదరులను కలుసుకుంటారు. మళ్ళీ సత్యుగంలో కొత్త సంబంధము ప్రారంభమవుతుంది. అక్కడ బావమరిది, చిన్నాన్న, మామయ్య మొదలైన అనేక సంబంధాలు ఉండవు. చాలా కొద్ది సంబంధాలే ఉంటాయి. ఆ తర్వాత పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడైతే తండ్రి అంటారు, సోదరి సోదరులుగా కూడా కాదు, పరస్పరం సోదరులుగా భావించాలి. నామరూపాల నుండి కూడా దూరమైపోవాలి. తండ్రి సోదరులని అనగా ఆత్మలనే చదివిస్తారు. శివబాబా ఆత్మలనే చదివిస్తారు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు కాబట్టే సోదరి సోదరులు అవుతారు కదా. శ్రీకృష్ణుడైతే తాను స్వయమే ఒక చిన్న పిల్లవాడు. అతను సోదరులుగా ఎలా చేయగలరు? గీతలో కూడా ఈ విషయాలు లేవు. ఇది పూర్తిగా అతీతమైన జ్ఞానము. డ్రామాలో అంతా రచింపబడి ఉంది. ఒక్క క్షణం యొక్క పాత్ర ఇంకొక క్షణముతో కలవద్దు. ఎన్ని నెలలు, ఎన్ని గంటలు, ఎన్ని రోజులు గతించేది ఉంది. మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత ఇలాగే నడుస్తాయి. తక్కువ బుద్ధి కలవారు అంతగా ధారణ చేయలేరు. అందుకే తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. అనంతమైన తండ్రిని స్మృతి చేయండి. ఇదైతే చాలా సహజము. పాత ప్రపంచం యొక్క వినాశనం కూడా జరగనున్నది. తండ్రి అంటారు, ఎప్పుడైతే సంగమయుగం వస్తుందో అప్పుడే నేను వస్తాను. మీరే దేవీ దేవతలుగా ఉండేవారు. ఎప్పుడైతే వీరి రాజ్యం ఉండేదో అప్పుడు ఇంకే ధర్మము ఉండేది కాదు అని మీకు తెలుసు. ఇప్పుడు వీరి రాజ్యము లేదు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఇప్పుడు ఇది చివరి సమయము, తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందుకే మీ బుద్ధిని నామరూపాల నుండి తొలగించి వేయాలి. ఆత్మలమైన మనం పరస్పరం సోదరులము అనే అభ్యాసాన్ని చేయాలి. దేహాభిమానములోకి రాకూడదు. రెండో పాయింట్, ప్రతి ఒక్కరి స్థితికి మరియు యోగానికి రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. అందుకే వేరువేరుగా కూర్చోవాలి. ఒకరి శరీర అంగము మరొకరికి తగలకూడదు. పుణ్యాత్మలుగా అయ్యేందుకు స్మృతి చేసే కృషిని చేయాలి. ఈరోజు వరదానము, తండ్రి ప్రేమలో తమ మూల బలహీనతను బలిహారము చేసే జ్ఞాని ఆత్మాభవ. తండ్రి ప్రేమలో తమ మూల బలహీనతను బలిహారము చేసే జ్ఞాని ఆత్మాభవ. వరదానం యొక్క వివరణ దాదా చూస్తున్నారు. ఇప్పటికీ పంచవికారాలకు సంబంధించిన వ్యర్థ సంకల్పాలు మెజారిటీకి నడుస్తున్నాయి. జ్ఞాని ఆత్మలలో కూడా అప్పుడప్పుడు తమ యొక్క గుణాలు లేదా విశేషతల యొక్క అభిమానం వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరికి తమలోని మూల బలహీనత, మూల సంస్కారం గురించి తెలుసు కూడా. ఆ బలహీనతను తండ్రి ప్రేమలో బలిహారం చేయటం ఇదే ప్రేమకు రుజువు. స్నేహి మరియు జ్ఞాని ఆత్మలు తండ్రి ప్రేమలో వ్యర్థ సంకల్పాలను కూడా బలిహారం చేస్తారు. స్లోగన్: స్వమానమనే సీటుపై స్థితులై సర్వులకు గౌరవాన్ని ఇచ్చే గౌరవనీయులైన ఆత్మలుగా అవ్వండి. స్వమానమనే సీటుపై స్థితులై సర్వులకు గౌరవాన్ని ఇచ్చే గౌరవనీయులైన ఆత్మలుగా అవ్వండి.
ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: సదా విజయులుగా ఉండేందుకు సాక్షి స్థితిలో స్థితులై ఉండే అభ్యాసం చేయండి. సాక్షిగా ఈ దేహము ద్వారా కర్మలు చేయించండి. ఈ సాక్షి స్థితి సహజ పురుషార్థాన్ని అనుభవం చేయిస్తుంది. ఎందుకంటే సాక్షి స్థితిలో ఏ రకమైన విఘ్నము లేక కష్టము రాదు. చివరిలో నలువైపులా అలజడి కలిగినప్పుడు ఆ సమయంలో సాక్షి స్థితితోనే విజయులుగా అవుతారు. ఓం శాంతి.